హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? అందరు బాగున్నారు, అందరూ నేను కూడా ఉండాలి. మంచి రెసిపీతో మేము ముందరకు వచ్చా. నల్లేరు నల్లేరు మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. నల్లేరు పచ్చడి తయారు చేసుకునే విధానం: పచ్చిమిరకాయలు, నల్లేరు అలాగే బాగా ఏపుకోవాలి. దోరగా ఏపుకుంటే నాలిక జిల్లొచ్చేసిద్ది సుమా. అలాగే ధనియాలు, జీలకర్ర, పల్లీలు, పుదీనా బాగా ఏపుకొని చిన్నులపాయి, చింతపండు, ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేడిగా ఏపేసుకోవాలి. అవి కూడా రోలు అయితే రోలు, అలాగే మిక్సీ అయితే మిక్సీ వేసుకొని, మీకు తెలీదు దీనివల్ల చాలా బెనిఫిట్ నల్లేరు వల్ల కీళ్ళ వాతాలు, మోకాళ్ళ నొప్పులు, అలాగే యాక్సిడెంట్లు ఏదన్నా బోన్ ఇరిగితే దానికి చాలా పనికొస్తుంది. అది రియల్గా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. చాలా చాలా బెనిఫిట్ ఈ నల్లేరు పచ్చడి వల్ల. టిఫిన్లోనైనా అన్నంలోనైనా తినొచ్చు. అట్లాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత అట్లాగే తాలింపు గింజలు, రెండు ఎండుమిరగాయలు, కరివేపాకేసి సన్న మంట మీద ఉడికించుకుంటే ఆయిల్ పై పైకి వచ్చేసింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఇంక చెప్పనవసరం లేదబ్బా. నేను బంగాళదుంప ఫ్రై, నల్లేరు పచ్చడి, ఇంకా నెయ్యి వేసుకుంటే చెప్పనవసరం, నెయ్యి అయితే నేను తిన్ను. మీకు కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.